హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలో మంగళవారం రజక సంఘం నాయకుల ఆధ్వర్యంలో గంగమ్మవ్వ పదహైదవ సంవత్సర ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రజక సంఘం నాయకులు అశోక్ ఆధ్వర్యంలో చేపట్టారు. పట్టణంలోని పురవీధుల గుండా మేళ తాళాలతో బాణసంచ కాలుస్తూ ఊరేగింపుగా కుమ్మరికుంటల్లో వెలిసిన శ్రీ గంగమ్మవ్వ గుడి వరకు తరలి వెళ్లారు. ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు లక్ష్మణ, శేషన్న, సురేష్, అశోక్, రమేష్, గోవిందు, రాజు, లింగన్న, ఎర్రన్న, నాగరాజు, రామదాసు, రాజు, శ్యామన్న, పెద్ద ఎర్రన్న మరియు సంఘం పెద్దలు పాల్గొన్నారు.